ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచారం కొత్త మలుపు తిరిగింది. పోలీసు ఉన్నతాధికారుల్ని ఈసీ బదిలీ చేయడం సంచలనం రేపింది. దీనిపై కోర్టుకు వెళ్లిన ఏపీ సర్కార్ ఇంటెలిజెన్స్ డీజీ బదిలీ చేసేది లేదు పొమ్మంది. ఈ వ్యవహారంపై న్యాయస్థానంలో ఏం జరుగుతుంది అన్న ఆసక్తి నెలకొంది.
Andhra Pradesh intelligence chief AB Venkateswararao ప్రభుత్వానికి కొమ్ము కాస్తున్నారని, అధికార పార్టీ వంతపాడుతున్నారని వారిని విధుల నుంచి పక్కకు పెట్టాలని కోరుతూ 4 రోజుల క్రితం వైసీపీ నాయకులు ఎన్నికల సంఘాన్ని కలిశారు. ఇంటెలిజెన్స్ చీఫ్ ఏబీ వెంకటేశ్వరరావుతో పాటు శ్రీకాకుళం, కడప, చిత్తూరు, ప్రకాశం జిల్లా ఎస్పీల మీద ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు వైసీపీ నేతలు. దీనిపై స్పందించిన ఈసీ శ్రీకాకుళం, కడప ఎస్పీ హెడ్క్వార్టర్స్కు రిపోర్ట్ చేయాలని ఆదేశాలు జారీ చేయడంతో రాష్ట్రంలో కొత్త వివాదానికి తెరతీసింది.
తెలుగుదేశం పార్టీని ఎలా గెలిపించాలి, తెలుగుదేశం పార్టీ ఒక సింపథైజర్గా తను నియామకానికి సంబంధించి చంద్రబాబు ఏ రకంగా అయితే హెల్ప్ చేశాడో, డ్యూ ప్రాసెస్ ఆఫ్ లాని ఫాలో కాకుండా తనను డీజీపీగా నియమించాడో, దానికి ఆయన రుణం తీర్చుకుంటూ ఈరోజు తెలుగుదేశం పార్టీ ఫంక్షనరీస్కి దాని విజయానికి ఎలా కృషి చేస్తున్నాడు అన్నటువంటి విషయాన్ని మేము ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకొచ్చాం.
ఈసీ నిర్ణయంపై ఏపీ సర్కార్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఎన్నికల విధులతో సంబంధం లేని ఇంటెలిజెన్స్ చీఫ్ను ఎలా బదిలీ చేస్తారని మండిపడుతూ చంద్రబాబు ఎన్నికల సంఘానికి లేఖ రాశారు. ఈ వ్యవహారంపై ఏపీ సర్కార్ హైకోర్టుకెళ్లింది. కేసును విచారించిన కోర్టు ఇంటెలిజెన్స్ ఐజీ ఎన్నికల విధుల్లో లేరని అధికారికంగా చెప్పాలని కోరుతూ విచారణను నేటికి వాయిదా వేసింది. ఎన్నికల సంఘం కేంద్రం ఆడించినట్లు ఆడుతోందని TDP నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద, తెలుగుదేశం పార్టీ మీద ఎవరో ఒకరో ఇద్దరో లేకపోతే ఒక 10 మందో ఆయన చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గారు మాతో ఆర్గ్యుమెంట్లో మాట్లాడుతూ చాలామంది కంప్లైంట్స్ ఇచ్చారని అడిగారు. మేము చెప్పాం, చాలా రండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తుంది, దాని వెనకాలే బీజేపీ వస్తుంది.
మరోవైపు ఈసీ ఆదేశాలతో ముగ్గురిని బదిలీ చేస్తూ నిర్ణయం తీసుకున్న ఏపీ సర్కార్ తర్వాత ఆ జీవోను వెనక్కి తీసుకుంది. ఆయన ఎన్నికల విధుల్లో లేనందున బదిలీ చేయాల్సిన అవసరం లేదని తేల్చి చెప్పింది. వైసీపీ నేతలు ఫిర్యాదు చేస్తే ప్రాథమిక విచారణ కూడా లేకుండా అధికారులను బదిలీ చేయటం ఏంటని ప్రశ్నిస్తున్నారు TDP నేతలు. ఇటు ఎన్నికల సంఘం ఉత్తర్వులను అమలు చేయకుండా ఏపీ సర్కార్ కొత్త జీవో జారీ చేయడంపై వైసీపీ నేతలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు.
నిన్నటి వరకు ఏబి వెంకటేశ్వరరావు అధికారికంగా ఆయన ఉంటూ ఆయన చేశాడు. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఆయన పక్కన పెట్టింది. డీజీ ఆ సొంత మనిషి ఆ చేతిలో ఉన్నాడు. ఇక పక్క నుండి కార్యక్రమాలు నడిపిస్తాడు ఏమంటే నాకు తెలియదు అని చెప్పిన ప్రమాదం కూడా ఉంది. అందుకు కంపల్సరీ 100% ఈయనతో పాటు డీజీని కూడా తప్పించవలసిందే. ఫెయిర్ ఎలక్షన్ జరగాలి ఆంధ్రప్రదేశ్ అంటే.
పోలీసు ఉన్నతాధికారుల బదిలీ వ్యవహారంలో కేంద్ర ఎన్నికల సంఘం, ఏపీ ప్రభుత్వం మధ్య మొదలైన వివాదం ఎలాంటి మలుపు తిరగనుందనే దాని ఉత్కంఠ పెరుగుతోంది. ఈ వ్యవహారంపై ఇవాళ కోర్టు ఏం చెప్పబోతుందన్నది ఆసక్తికరంగా మారింది.